Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కట్లూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన రమేష్ చివరి రోజు ప్రచారం జోరుగా నిర్వహించారు. తన గుర్తు లేడీ పర్సుపై అధిక ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. తనను గెలిపిస్తే మంత్రి పొన్నం ప్రభాకర్ సహాయంతో గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి చూపిస్తానని పేర్కొన్నారు. ఒక అవకాశం ఇచ్చి ఆశీర్వదించాలని పిలుపునిచ్చారు.
గుర్తుకే, హ్యాండ్ బ్యాగ్ గుర్తుకే, హ్యాండ్ బ్యాగ్ గుర్తుకే. సుద్దమల్ల రమేష్ గారి నాయకత్వం, సుద్దమల్ల రమేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. సుద్దమల్ల రమేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. సుద్దమల్ల రమేష్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ప్రజలకు నమస్కారం. నేను మీ సుధమల రమేష్, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు గ్రామంలో ప్రజా అభివృద్ధి ధ్యేయంగా నేను ముందుకు వస్తున్నాను. దయచేసి నన్ను కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు బలపరిచి గ్రామ సేవ చేయడానికై నాకు వారి యొక్క ఆశీస్సులతో నేను ముందుకు వచ్చాను. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి సంక్షేమ పదాలు, అర్హులకైనటువంటి పింఛన్స్, సైడ్ డ్రైనేజీలు, రోడ్లు, ప్లస్ ఇవన్నీ చేయడానికి ఈరోజు నేను ముందుకు వస్తున్నాను. ప్రతి విషయంలో ఏ విధంగా కట్కూరు గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి ఈరోజు ముందుకు వస్తున్నాను. నేను ప్రజల అభిమానంతో, ఆదర్శంతో ఈరోజు గ్రామ గ్రామ మన వాడవాడలో తిరుగుతున్నాను. ప్రజలు నన్ను భారీ ఆ, అధిక అధిక జనాభాతో నన్ను స్వాగతిస్తున్నారు. ఇది స్టార్ట్. అదేవిధంగా ఈరోజు నాకు వచ్చినటువంటి బ్యాలెట్ నెంబర్ ఫైవ్లో లేడీస్ పర్స్ గుర్తు, హ్యాండ్ బ్యాగ్, గ్రామ ప్రజలు అధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాను. బ్యాగ్ గుర్తుకు ఓటేసి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.